28 జూలై 2021 న విశాఖ జిల్లా కలెక్టర్ గా డాక్టర్ మల్లికార్జున బాధ్యత చేపట్టారు. వైసీపీ పెద్దలకు భూములు అప్పజెప్పే పనులు చక్కబెట్టారు. సీఎం జగన్, సీఎస్ జోహార్ రెడ్డి కలెక్టర్ మల్లికార్జునది, ఒకే జిల్లా, కడప జిల్లా అని పితలమూర్తి యాదవ్ అన్నారు. చేసినటువంటి డాక్టర్ కేఎస్ జోహార్ రెడ్డి డి సెక్రెటరీ రెడ్డి గారి గారి సేవలో విజయసాయి సేవలు సేవలో వైవి సుబ్బారెడ్డి సేవలు తరిస్తున్న మాట వాస్తవం కాదా కడప వాళ్ళకే కొమ్ము కాయడానికి ఈ యొక్క కలెక్టర్ మల్లికార్జున్ ని ఇక్కడ తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా విశాఖ జిల్లా చరిత్రలో ఈ కలెక్టర్ లో జరిగినటువంటి భూదోపిడి ఇప్పటి వరకు కూడా గత జిల్లా కలెక్టర్లు ఎవరు కూడా కేంద్ర బాధ్యత వహిస్తున్నటువంటి ఐఏఎస్ అధికారుల చరిత్రలో ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ లో కూడా కలిపి చెప్తున్నా మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ కేఎస్ జావర్ చేసినంత అత్యంత అవినీతి పరుడుగా ఉన్నటువంటి వ్యక్తి ఈ డాక్టర్ కేఎస్ జావర్ రెడ్డి కాదా అని చెప్పి ఉన్నాం ఉన్నా వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఇంత పెద్ద అవినీతి ఆరోపణలు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి ఒక ఐఏఎస్ అధికారి అది చీఫ్ సెక్రటరీ ఈ భారతదేశంలో లేరు ఐఏఎస్ గా ఉన్నటువంటి అధికారి ఐఆర్ఎస్ అని జీ హుజూర్ సేవ చేసే దాంట్లో క్రమంలో భాగంగా యథాయత్తుగా జవహర్ రెడ్డి సేవలో జవహర్ రెడ్డి బినామీ సేవలో భరించాలి చెప్పి చెప్పడానికి ఇది నిదర్శనం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం మేము మీరు చూడండి భోగాపురం చుట్టుపక్కల భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్ రేడియస్లో పోసుపాట్రే కావచ్చు రణస్థలం కావచ్చు ఇటు ఆనందపురం ఇటు పెందుర్తి కావచ్చు భీమ్లీ కావచ్చు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అత్యంత విలువైనటువంటి దళిత పేద నిరుపేదల బడుగు బలహీన వర్గాలు జరిగినటువంటి డాక్టర్ కె జవహర్ రెడ్డి బినామీలు అలాగే మంత్రులు వైసీపీ మంత్రులు ఎమ్మెల్యేలు బినామీలు రాయించేసుకున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది లక్షల ఎకరాలు ఏదైతే కలెక్టర్ గారు చెప్పారో అవి కూడా ఎంత మేరకు రిజిస్ట్రేషన్ అయినాయి సర్టిఫికెట్లు జారీ చేసిన వాటిల్లో విశాఖ విజయనగరం జిల్లాలో రిజిస్ట్రేషన్ అయినంత శాతం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలేదన్నది మేము చెప్తా ఉన్నాము ఈ యొక్క మల్లికార్జున్ కలెక్టర్ గారు జారీ చేసింది జవహర్ రెడ్డి బినామీలకి పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని దీంట్లో జిల్లా కలెక్టర్ నేను కూడా భాగస్వామిని అనేది అని చెప్పుకునే చెప్పారు నిన్న చెప్పకనే ఎందుకంటే సామాన్య రైతు కనుక ప్రియో సర్టిఫికెట్ కావాలని దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తు ప్రకారంగా వాళ్ళకి ప్రియో సర్టిఫికెట్ జారీ చేసే పరిస్థితి లేదని చెప్పి జవహర్ రెడ్డి బినామీలే బెదిరించారు దానికి ఉదాహరణ ఈ గండిగుండంలో ఉన్నటువంటి ఏదైతే ఈ భూములు ఉన్నాయో అలాగే అన్ని ప్రాంతాల్లోని సూర్యుడి రెడ్డి త్రిలోకి ఎవరైతే రైతులు లొంగలేదో వాళ్ళ తిరిగి భయపడలేదు మీ యొక్క ప్రియో సర్టిఫికేట్ మీ ఇవ్వాలి అంటే లేదా మీ భూములు ప్రభుత్వం కోసం అయిపోతాయని చెప్పి బెదిరించి సగం భూములు లాక్కున్నారంటే దాంట్లో ఈ రెవెన్యూ అధికారులు బీఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్టీఓ జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారికి పెద్ద ఎత్తున వాటాలు ముడిసైనాయి కదా ఫ్రియోల్ సర్టిఫికేట్ జారీ చేయగలిగారు అంటే ఎన్ని వందల కోట్ల రూపాయలు ఈ యొక్క అధికారులు మల్లికార్జున గారి నేతృత్వంలో దోచుకున్నారు దీని బట్టి అర్థమవుతుంది మనకి నిజంగా కలెక్టర్ గారి ఈ యొక్క ప్రక్రియ పది నెలల నుంచి జరుగుతుందని చెప్పారు మీకు ఒక కేకు ఉదాహరణ ఇస్తానుండి ఏదైతే ఆ